నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో మునగపాక మండలంలో కూటమి ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన క్యూఆర్ కోడ్ ఆధారిత కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను కుటుంబ పెద్దలకు ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, గ్రామ ప్రజలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
యూరియా ఇచ్చామా లేదా? ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వం. ఈరోజు మోడీ గారు ప్రపంచ స్థాయిలో మనల్ని ప్రపంచ స్థాయిలో గౌరవంగా నిలబెట్టారు. అమెరికా వాడు మనల్ని జరిపిస్తే నువ్వేం జరిపించాల్సిన పని లేదా, నువ్వు ఎంత పెద్ద దేశమైనా మాకు అవసరం లేదు, మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, మా రెస్పెక్ట్ మేము కాపాడుకుంటామని నించున్నారు. కాబట్టి ఈరోజు మోడీ అనే మోడీ దగ్గరికి ట్రంప్ దిగి రావాల్సిన పరిస్థితి వస్తుంది. అది నాయకత్వం అంటే. మీ నాయకత్వాలను పెట్టుకొని ఈరోజు రోడ్డు మీద రావాల్సిన పనిలే. ఇంకా నేను చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఐదారు సంవత్సరాల క్రితం నుంచి మా అందరితో మాట్లాడేవారు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా డబ్బులు ఉన్నా లేకపోయినా ఆరోగ్యం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే ప్రతి ఒక్కరికి. వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కనీసం ఏదైనా ఒక జబ్బు జ్వరం వస్తే ఆర్థికంగా ఇబ్బంది పడిపోతున్నారు. హాస్పిటల్కి వెళ్తే ఫీజులు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉంది, మందులకి డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉంది, రకరకాలైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ ప్రొటెక్ట్ చేయాలి. కాబట్టి మనిషికి ఐదు లక్షలు మినిమం మరి మెడికల్ ఇన్సూరెన్స్ ఉండాలి, ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడికైనా వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు, అలాంటిది మనం ఇవ్వాలి అని చెప్పి చాలా గట్టిగా పట్టుకొని అనేక సందర్భాల్లో మాట్లాడారు. మొన్న క్యాబినెట్ లో ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు మరి ఇన్సూరెన్స్ కల్పించే నిర్ణయం తీసుకున్నారు. అది రాబోయే రోజుల్లో వచ్చేస్తుంది అందరికి. చాలా మంది ఆశ్చర్యపోతున్నారు, మా నాయకులు ఆశ్చర్యపోతున్నారు, పేదోళ్ళకైనా ఏది వైట్ కార్డు ఉన్న వాళ్ళకైనా, ఈ దేశం ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ స్కీమ్ అందుతుంది. మీరు ఉచిత విద్య హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సరే ఉచిత విద్య తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఉచిత వైద్యం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు, అందులో డౌటే లేదు. మీకు ఓపెన్ గా చెప్తున్నా. ఈరోజు మీకు హాస్పిటల్ పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ పవన్ కళ్యాణ్ గారు ముందుకు నడవడం వల్ల ఈరోజు ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. మీరందరూ గుర్తించాలి. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చంద్రబాబు నాయుడు కలిశారు, చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చారు పవన్ కళ్యాణ్కి, దత్తపుత్రుడు, ఎన్నో మాటలు మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారి మీద అనేకమైన మాటలు మాట్లాడారు. కానీ ఆ రోజు కూడా ఈ రోజు ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, రాష్ట్రం కోసం మేము రాజకీయాలు చేస్తున్నాం కానీ పదవుల కోసం రాజకీయాలు చేయట్లేదు అనేది ఈ రోజు నిరూపణ అయింది ఈ రాష్ట్రంలో. ఒక పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి పదవి వదులుకొని ఇంకో వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసి ఆయనతో పాటు కలిశారంటే కేవలం ప్రజల కోసం అనేది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తించారు. అదేవిధంగా పదవి అనేది బాధ్యత నాకు అని చెప్పి ఈరోజు అన్ని కష్టాలు కూడా మరి తట్టుకొని ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు. ప్రజలతో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు ఏదైనా సరే ప్రజలు జీవితానికి మెరుగైన పరిస్థితుల్ని క్రియేట్ చేయాలి. ఒక రేషన్ కార్డు ఇవ్వాలంటే వంద సార్లు నాయకులు వెనకాల తెరవాల్సిన పని లేదు. రాజకీయాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత మీరు చూసుంటారు, గత గత ఐదు సంవత్సరాలు అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మన పరిస్థితులు ఎలా ఉండేవి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా ట్రాన్స్పరెంట్ గా ఏం చేసినా కూడా రాజకీయాలకు అతీతంగా ప్రజలందరినీ కూడా ఒక విధంగా చూసి ఈరోజు ఎవరికైతే అవసరం ఉన్నారో వాళ్ళకి మరి సంక్షేమ పథకాలు ఇంటి దగ్గర అందించేటట్టు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. అది మీరందరూ కూడా గుర్తించి ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.